ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డెబ్భై ఎనభై సంవత్సరాల వయసులో రావాల్సిన దీర్ఘరోగాలు, మొండి రోగాలు, ప్రాణాంతక సమస్యలు పాతిక ముప్పై ఏళ్ల వయసు పిల్లలకే వచ్చేస్తున్నాయి. ఈ రోజుల్లో ఏజ్ రాకుండానే పిల్లలు చనిపోవటం కళ్ళారా చూస్తున్నాం. క్యాన్సర్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. వందలో పదిహేను మందికి పది మందికి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వచ్చి మన రక్షణ వ్యవస్థ మన మీదే దాడి చేసి మన అవయవాల్ని నాశనం చేసేస్తున్నది రక్షణ వ్యవస్థ. ఇలాంటి భయంకరమైన సమస్యలతో పాటు పాతిక ముప్పై ఏళ్ళకి sugar, B P, cholesterol, fatty liver, obesity, పిల్లలు పుట్టకపోవటం, హార్మోన్ సమస్యలు ఇవన్నీ వెంటాడుతున్నాయి మనుషుల్ని. ఇలాంటి సమస్యలు రావటానికి మనం వాడుకుంటున్న రుచినిచ్చే పదార్థాలు మూడు. ఈ మూడు మోతాదుకు మించి సంవత్సరానికి ఎన్ని కేజీలు ఎక్కువ వాడుతున్నామో తెలిస్తే ఇలాంటి జబ్బులు రావటానికి ఈ మూడిటికి ఎంత దగ్గర సంబంధం ఉందో మీకే అర్థమవుతుంది. ఆ మూడు పదార్థాలు ఏమనుకుంటున్నారా? నెంబర్ వన్ వైట్ పాయిజన్ అయిన salt, number two white poison అయిన చక్కెర, నెంబర్ త్రీ పాయిజన్ లాగా స్లో పాయిజన్ లాగా ఆయిల్. ఈ మూడు ఎంత మోతాదులో మనకి కావాలి, ఎంత మోతాదులో వాడుతున్నాం ఒక్కసారి కొన్ని గణాంకాల ప్రకారం, ICMR వారు ఇచ్చిన లెక్కల ప్రకారం, భారత ప్రభుత్వం వారు సర్వే చేపట్టగా తెలిసిన లెక్కల ప్రకారం ఈ మూడిటి రేంజ్ ఏ రేంజ్లో మనం వాడుకుంటున్నాం చూద్దాం. మొట్టమొదటిది పంచదార తీసుకుంటే పిండి పదార్థాలు పనికి తగ్గట్టు మనకు కావాలి. కానీ పంచదార రూపంలో కార్బోహైడ్రేట్స్ని హెల్దీగా ఉండాలనుకుంటే పదిహేను గ్రాముల మించి రోజులో పంచదార మీరు వాడకూడదు అని లెక్క. మ్యాక్సిమం లిమిట్ ఒక రోజుకి ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాముల పంచదార మించి వాడకూడదని వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్ లెక్కలు. అలాంటిది మనము ఒక రోజుకు వాడే పంచదార యాభై నుంచి అరవై గ్రాములని రెండు వేల ఇరవై నాలుగులో ICMR వారు రిలీజ్ చేసిన లెక్క. సంవత్సరానికి మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ కేజెస్ నుంచి నైన్ కేజెస్ మించకూడదని వాళ్ళ లెక్కలిస్తే పంచదార సంవత్సరానికి ఇరవై ఒక్క కేజీలు పంచదార సంవత్సరానికి మనం వాడేస్తున్నామట. ICMR వారు ఇరవై నాలుగో సంవత్సరంలో లెక్కల ప్రకారం సంవత్సరానికి ఇరవై ఒక్క కేజీలు పంచదారని ఒక మనిషి వాడేస్తున్నాడు అంటే పాలల్లో కానీ, జ్యూసుల్లో కానీ, స్వీట్స్ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో వాడే పంచదార అంటే ఇది రక్తము లోపలికి చక్కెరని పెంచడానికి, ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు పెంచడానికి, గుడ్ బ్యాక్టీరియాలు తగ్గించేయటానికి, ఇమ్యూనిటీని డౌన్ చేయటానికి, దంతాలు ఇన్ఫ్లమేషన్ కలిగించి చిగుళ్ళు పళ్ళకి పుచ్చిపోవటానికి, చిగుళ్ళు డ్యామేజ్ అవటానికి కారణం పంచదార. ఆస్తమాను, కఫాలు, శ్లేష్మాలు పెంచటానికి, అనేక రకాల సమస్యలకి పంచదార కారణం. మరి అలాంటి పంచదార మోతాదు ఎంత ఎక్కువ ఉన్నది. పంచదార లేకుండా మనం తీపినికి వాడుకోలేమా అంటే ఎన్ని సో తేనె లేదా, ఖర్జూరం పొడి లేదా, ఖర్జూరం పేస్ట్ లేదా, చెరుకు పానకం లేదా, తాటి బెల్లం లేదా, ఇన్ని రకాలు మనం వాడుకుంటే ఈ నష్టాలు రావు కదా. ఆరోగ్యం కోసం ఆలోచించండి, ఆరోగ్యం కోసం కాస్త మారండి, కుటుంబాన్ని రక్షించుకోండి. వైట్ పాయిజన్ అయిన పంచదారను కాస్త పండగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలప్పుడు తింటే తప్పులేదు, కానీ రోజు దాని జోలికి వెళ్లకుండా ఉంటే మంచిదని విజ్ఞప్తి. ఇక రెండవ విషయం చూద్దాం. ఆయిల్ విషయానికి వస్తే మన బాడీకి ఇరవై గ్రాముల కొవ్వు కావాలి పెద్దలకి, పిల్లలకి ముప్పై గ్రాముల వరకు కొవ్వు కావాలి. ఆ కొవ్వు కూడా సహజంగా మనకి కనిపించకుండా ఉండే రూపంలో కొవ్వు బాడీకి కావాల్సింది. అంటే బియ్యంలో, మిల్లెట్స్లో కొవ్వు ఉంటుంది, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, వేరుశనగపప్పులు, జీడిపప్పు, బాదం పప్పు, ఇట్లాంటి వాటిలో నువ్వులు, వీటన్నిటిలో కొవ్వు ఉంటుంది, కొబ్బరి. ఈ రూపాల్లో వెళ్ళే కొవ్వు ఇరవై గ్రాములు కావాలి. కొవ్వు కోసం ప్రత్యేకించి తినక్కర్లా, ఏది కావాలని మనం తిన్నా కొవ్వు వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. బాడీకి కావాల్సిన ఫ్యాట్ న్యాచురల్గా ఇరవై గ్రాములు సింపుల్గా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆయిల్ వాడినా పదిహేను ఇరవై గ్రాములు మించి ఆయిల్ అస్సలు వాడకూడదు లెక్కల ప్రకారం. అలాంటి ఆయిల్ మనం రోజుకి ఎంత వాడుతున్నామో తెలుసండి? అరవై నుంచి డెబ్భై గ్రాముల మధ్యలో ఒక రోజుకు వాడుతున్నాం యావరేజ్న ఇండియా మొత్తంలో తీస్తే. ఇది కావలసిన కొవ్వు ఇరవై గ్రాములు అంటే మూడు రెట్లు ఎక్కువ డైరెక్ట్ ఫ్యాట్ అయిన ఆయిల్ని వాడేస్తున్నాం. రెండు వేల ఒకటో సంవత్సరంలో తీసుకుంటే యావరేజ్న సంవత్సరానికి ఆయిల్ అనేది ఒక వ్యక్తికి ఎనిమిదిన్నర లీటర్ల ఆయిల్ సంవత్సరానికి అప్పటి వరకు చూస్తే ఉన్న లెక్కలవి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు ఆరు ఆ ప్రాంతంలో వచ్చేసరికి ఆయిల్ వాడకం త్రీ టైమ్స్ పెరిగిపోయింది. పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ల నుంచి ఆయిల్ వాడకం విపరీతంగా వాడుతున్నారు అందరూ. టీవీల్లో ప్రకటనలు చూసి ఇది మా మంచి ఆయిల్, ఈ ఆయిల్కి మించింది ఇంకోటి లేదు, ఇది ఆరోగ్యానికి గుండెకి ఎంతో మంచిదని చెప్పడంలో ఎక్కువగా వాడుతున్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ICMR వారి లెక్కల ప్రకారం ఎనిమిదిన్నర లీటర్ల సంవత్సరానికి ఆయిల్ వాడిన రెండు వేల ఒకటి నుంచి తీసుకుంటే ప్రస్తుతం లెక్కలు ఎంతో తెలుసండి, ఇరవై మూడున్నర లీటర్ల ఆయిల్ సంవత్సరానికి వాడుతున్నారు. అంటే త్రీ టైమ్స్ ఆయిల్ వాడకం పెరిగిపోయింది. గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సమస్యలు, ఫ్యాటీ లివర్, ఒబిసిటీ, బాడీలో ఇన్ఫ్లమేషన్స్, క్యాన్సర్ లాంటివి. నూనె మరిగినప్పుడు రెండు వందల అరవై డిగ్రీలు వేడికి గురవుతుంది. ఆ హీట్కి ఫ్యాట్ డ్యామేజ్ అయిపోతుంది, కొవ్వులు చెడిపోతాయి. ఆ చెడ్డ కొవ్వులు మనం తింటే cancers, autoimmune disorders, chronic diseases ఎక్కువ వచ్చేస్తాయి. పక్షవాతాలకి, గుండె బ్లాక్లకి ఎక్కువ కారణం ఇలాంటి ఆయిల్ వాడకం. అంటే పూర్వం రోజుల్లో గుంటగరిట్లో ఒక్క అర స్పూను స్పూన్ ఆయిల్ తాలింపు నిప్పుల మీద పెట్టి మరిగిన తర్వాత అందులో కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర వేసేసి తాలింపు కూరలో కలిపేవారు ఆ గరిటె తీసుకెళ్ళి. అలాంటి స్టేజ్ నుంచి మనం ఇప్పుడు ఇరవై మూడున్నర లీటర్ల ఆయిల్ అంటే ఇరవై నాలుగు లీటర్లు సంవత్సరానికంటే నెలకి రెండు లీటర్ల ఆయిల్ వాడేస్తున్నారు ఒక మనిషి, రోజుకి అరవై డెబ్బై గ్రాములు. కాబట్టి ఆయిల్ వల్ల ఇన్ని డెబ్బై ఎనభై ఏళ్లలో HEART ATTACK వస్తే అదృష్టవంతుడు అనేవారు ఈ రోజుల్లో పాతిక ముప్పై ఏళ్ళకే హార్ట్ అటాక్స్ వచ్చేస్తున్నాయి. మరి దురదృష్టవంతులమా అదృష్టవంతులమా ఒక్కసారి ఆలోచించండి. మనం మారకపోతే మనకు ఆరోగ్యంలో ఎట్లా మార్పు వస్తుంది ఒక్కసారి ఆలోచన చేయొద్దా? అందుకని నూనె వాడకం అంత విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి నూనె లేకుండా వంటలు మనం చూపించే పద్ధతులు కొంచెం మార్పు చేసి ట్రై చేసుకోండి. ఆరోగ్యం కోసం మండే టు సాటర్డే తినండి, ఆదివారం నాడు ఆయిల్ వేసి వండుకుని ఎంజాయ్ చేయండి, తప్పులేదు. ఇక చివరిగా మూడవ తీసుకుంటే సాల్ట్. భారత ప్రభుత్వం కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైద్యుల లెక్కల ప్రకారం ఐదు గ్రాముల టేబుల్ సాల్ట్ మించి ఒక రోజుకు వాడకూడదు. ఆ టేబుల్ సాల్ట్లో ఉండే సోడియం ఫార్టీ పర్సెంట్, అంటే రెండు వేల మిల్లీగ్రాముల సోడియం కంటెంట్ కంటే మన లోపలికి వెళ్లకుండా ఉంటే హెల్దీ. దీనికి మోతాదుకు మించితే బీపీలు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు వస్తాయని డాక్టర్లు హెచ్చరిస్తారు. అలాంటిది మనం వాడుతున్న ఉప్పు ప్రస్తుతం రోజుకి యావరేజ్న పదిహేను గ్రాముల టేబుల్ సాల్ట్ వాడుతున్నారు. అంటే ఐదు గ్రాములంటే పదిహేను గ్రాములంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఉప్పు వాడుతున్నారు. రెండు వేల మిల్లీగ్రాముల బదులు ఐదు వేల మిల్లీగ్రాముల సోడియం నుంచి ఏడు వేల మిల్లీగ్రాముల సోడియం దాకా లోపలికి వెళ్ళిపోతుంది. అందుకనే పక్షవాతాలు, గుండె జబ్బులు, కిడ్నీలు ఫెయిల్ అవ్వటం, క్యాన్సర్స్, క్రానిక్ డిసీజెస్ ఇవన్నీ కూడా చిన్న ఏజ్లో రావటానికి సాల్ట్ నెంబర్ వన్ దొంగ. పంచదార కంటే నూనె కంటే ఎక్కువ డేంజరస్ సాల్టే. కానీ టేస్ట్నిచ్చేది ఫస్ట్ ఉప్పే. అలాంటి ఉప్పు వాడకం జాంకాయ ముక్కల్లోనూ, మొక్కజొన్న కంటికి, నేరేడుకాయల్లో, పుచ్చకాయ ముక్కల మీద అన్నిట్లో ఉప్పు ఇట్లా చల్లుకు తింటున్నారు. నిలవ పచ్చళ్ళు ఇండియా వాళ్ళు వాడినంత నిలవ పచ్చళ్ళు ప్రపంచంలో ఎవ్వరు వాడరు. ప్రపంచంలో అత్యధికమైన ఉప్పు వాడే ఫస్ట్ కంట్రీ ఇండియా. అందుకని ఇండియన్స్కి గుండె జబ్బులు, పక్షవాతాలు, హై బీపీలు చిన్న ఏజ్లోనే ఉంటాయి. ప్రపంచంలో ఏ దేశంలో లేనన్ని క్రానిక్ డిసీజెస్ చిన్న ఏజ్లో రావడానికి హై సాల్ట్ వాడకం కారణం. కాబట్టి ఉప్పుని శని అన్నారు, ఉప్పుని దరిద్రం అన్నారు, ఉప్పుని చేతికి వద్దన్నారు, ఉప్పు చేతికిస్తే పుచ్చుకోవద్దన్నారు, ఉప్పు తింటే అప్పుల పాలవుతావన్నారు, ఉప్పుని తీసేస్తే శనిపోతుందన్నారు. ఉప్పును బయట నుంచి తీసేసేస్తున్నాం కానీ లోపల నుంచి తీసేయట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుకోండి. అమ్మాయిని అత్తగారింటి పంపేటప్పుడు అన్నిటినీ పెట్టి పంపిస్తారు, ఉప్పు తప్ప, నూనె తప్ప. అంటే ఇలాంటి పాయిజన్స్ని మనం పెట్టి పంపకూడదని ఆచారం కూడా మన ట్రెడిషన్లో ఉంది. కానీ ఇన్ని రూపాల్లో మన పెద్దలు ఋషులు హెచ్చరించిన, డాక్టర్లు చెప్తున్నా మన ఇష్టం, టేస్ట్ కోసం మనం తినేస్తున్నాం. చేజేతులా దీర్ఘరోగాలు వయసు రాకుండా కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి మనం ఏం సాధించాలన్నా ఈ శరీరం ఉండాలి. ఈ శరీరం అనేది ఒక బ్రతుకుంటే మనం ఏదైనా చేయొచ్చు. అసలు బ్రతుకుంటానికి లేకుండా రోగాలు తెచ్చుకుంటే మన బ్రతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. బ్రతుకుంటే ఎన్నైనా ఎంజాయ్ చేయొచ్చు. అసలు బ్రతుకే లేకుండా చేసుకుంటే అనుకున్న లక్ష్యాలన్నీ అర్ధంతరంగా ముగిసిపోతాయి. కాబట్టి ఆలోచించండి. వైట్ పాయిజన్స్ అయిన సాల్ట్ని, షుగర్ని దూరం చేయండి. ఆల్టర్నేటివ్ వంటల విధానం మంతెన అఫీషియల్లోను, మంతెనాస్ కిచెన్ ఏఎస్ఎంఆర్ ఛానల్లో ఉప్పు నూనె లేకుండా, పంచదార లేకుండా ప్రపంచంలో first YouTube channel Manthena's kitchen A S M R, ఆరోగ్యకరమైన వంటలు ఇచ్చే ఛానల్. ట్రై చేయండి. నాలుగు రోజులు పంచదార లేకుండా కాఫీ తాగితే అలవాటైపోతున్నది. పది రోజులు మజ్జిగను ఉప్పు మానేస్తే అది అలవాటైపోతున్నది. ఈ వంటలు కూడా నాలుగు రోజులు తింటే అలవాటైపోతాయి. కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలు మారండి, పిల్లల్ని మార్చుకోండి అని, ఇలాంటి హాని కలిగించే వాటిని విచ్చలవిడిగా వాడటం మానేసి కంట్రోల్లో ఉంచుకోవటం మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.